అల్లూరు జిల్లా పాడేరు ప్రాంతంలో చదువుకున్న విద్యార్థుల సంఖ్య పెరుగుతున్నా అందుకు అనుగుణంగా కళాశాలల్లో సీట్లు పెరగటం లేదు. దీంతో విద్యార్థుల భవిష్యత్తు అగమ్యగోచరంగా మారుతోంది. కళాశాలలు ప్రారంభించి దశాబ్దాలు గడుస్తున్నా అవే కళాశాలలు అవే సీట్లు అంటూ విద్యార్థులు ఆవేదన చెందుతున్నారు. ఆంగ్ల మాధ్యమంలో చదివినా సీట్లు రాలేదని మరికొందరు ఆందోళన చెందుతున్నారు. గిరిజన ప్రాంత విద్యార్థుల కోసం ఆంధ్రప్రదేశ్ గిరిజన గురుకుల సొసైటీ 45 ఏళ్ల కిందట పాడేరు ఏజెన్సీలో బాలికలకు 3, బాలురకు 6 గిరిజన గురుకుల కళాశాలలు ప్రారంభించింది. ప్రతి విభాగంలో 40 సీట్లు ప్రవేశపెట్టారు. అప్పటి నుంచి ఇప్పటికీ ఆ సీట్ల సంఖ్య పెంచలేదు. 5,000 మంది దరఖాస్తు చేసుకోగా మంగళవారం, బుధవారం కౌన్సిలింగ్ నిర్వహించారు. డబ్బులు వెచ్చించి సుదూర ప్రాంతాల నుంచి వందల మంది విద్యార్థులు పాడేరు చేరుకున్నారు. కానీ 460 మార్కులు దాటితే కానీ సీటు లేదని చెప్పడంతో చాలా మంది నిరాశకు గురయ్యారు. మళ్లీ రెండో కౌన్సిలింగ్ ఉంటుందంటూ చెప్పి పంపించి వేశారు. గిరిజన గురుకులాల్లో మంచి విద్య అందుతోందని ఆశతో వస్తే ఇలా నిరాశ ఏర్పడిందని బాధపడుతున్నారు.
చదువుకునే వాళ్ళు అందరు కదా, అందరికి సీట్ ఇవ్వాలి కదా. కోదు పీటీసీ పొరజని వాళ్ళకి సీట్లు ఇస్తారా? వాళ్ళే చదువుకోవాలా? వాళ్ళకి ఇక్కడ ఎడ్యుకేషన్ అవ్వాలా? మాకు అవ్వకూడదా? మేము కష్టపడి చదువుకున్నాం, ఇంగ్లీష్ మీడియం అండి మాకు. అయితే మాకు సీట్ ఇవ్వలేదు. సీట్లు దొరకవేమో, ఒకవేళ ముందెళ్తా మాకన్నా ముందని చెప్పేసి వెయిటింగ్ వచ్చి ఇక్కడ వెయిట్ చేసామండి. అయినా మాకు సీట్ దొరకలే. ఇక్కడ తెలుగు మీడియంలో వస్తారు, కరెక్ట్ ఇక్కడ ఇంగ్లీష్ మీడియం అండి కాలేజ్. ఇక్కడికి వచ్చి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి ఇంగ్లీష్ మీడియం చదువుకుని వచ్చి ఇక్కడ మాకు సీట్ ఇవ్వలేదంటే చాలా బాధాకరంగా ఫీల్ అవుతున్నామండి.
414 వచ్చే మార్కులు, కాకపోతే మాకు అది సీట్ ఇవ్వలేదు. యాక్చువల్ గా 400తోనే అన్నారు, కాకపోతే మాకు 414 వచ్చాయి. కానీ సీట్ ఎందుకు ఇవ్వలేదో తెలియట్లేదు.
నేను ఈ పాడేరు ఏపీఆర్లోనే చదువుకున్నాను. నాకు 440 మార్క్స్ వచ్చాయి, కానీ ఇక్కడ మాకు సీట్ ఇవ్వలేదు. బాధగా ఉంది. కనీసం 440 వచ్చిన వాళ్ళకి కూడా ఇవ్వలేదు సీట్లు. ఇక్కడ మాకు సీట్లన్నా పెంచండి, లేకపోతే కాలేజీలన్నా ఇస్తారని కోరుకుంటున్నాను.
మనకి ఛార్జీ ఇద్దరికి 500 అయింది. ఇప్పుడు వెళ్ళడానికి 500, 1000 రూపాయలతో మనం వచ్చాము. కానీ మనకి ఏటి మనకి ఇది లేకపోతే మనం కనికరంతో వెళ్ళిపోతున్నాము.